రా.
శ్లాగుర్తు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పమ్మా.
శ్లాగుర్తు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్. విశ్వాసంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల సర్వేశ్వరుని విశ్వసిస్తున్నాను. అతని యొక్క ఏకపుత్రుడును మనకు నాథుడైన యేసుక్రీస్తుని విశ్వసిస్తున్నాను. ఇతడు పవిత్రాత్మల గర్భమే కన్యను పుట్టెను. పోంచి పిలాతు లోనై పాటుపడి శిలువమీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళముకి దిగి మూడో నాడు చనిపోయిన వారి నుండి లేసెను. పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల సర్వేశ్వరుని కుడి పక్కన కూర్చుని ఉన్నారు. అక్కడి నుండి జీవించే వార్లకును చనిపోయిన వార్లకును తీర్పుకొచ్చును. పవిత్రాత్మని విశ్వసిస్తున్నాను. పరిశుద్ధాకతలుగా సభను, పునీత వార్ల సంబంధ ప్రయోజనమిస్తున్నాను. పాపలను మన్నింపునిస్తున్నాను. శరీరం ఉత్థానమిస్తున్నాను. నిత్య జీవమునిస్తున్నాను. ఆమెన్. యేసు దివ్యకారుణ్య జపమాల. నిత్య పితామ ప్రీతి కుమారుడు నాథుడైన యేసుక్రీస్తుని యొక్క దివ్య శరీరమును, రక్తమును, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సమస్త మానవాళి చేసిన పాపముల పరిహారార్థము నేను మీకు నన్ను సమర్పిస్తున్నాను. ఆమెన్. దుఃఖపూరితమైన దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి.
దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమను
తాళం తాళం ఇది.
దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్యమైన ఓ దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్యమైన ఓ దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్యమైన ఓ దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త పాపాత్ముల మీదను మీ కరుణని కుమ్మరించండి. నిత్యపిత మీ ప్రీతి కుమారుడు నాథుడైన యేసుక్రీస్తుని యొక్క దివ్య శరీరమును, రక్తమును, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సమస్త మానవాళి చేసిన పాపముల పరిహారార్థము, సమస్త గురువులు కన్నీసులు చేసిన పాపముల పరిహారార్థము నేను మీకు సమర్పిస్తున్నాను. ఆమేన్. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్యమైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్నీసుల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్య.
ఓ దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త గురువులు కన్యస్త్రీల మీదను మీ కరుణని కుమ్మరించండి. నిత్య పితామ ప్రీతి కుమారుడు నాథుడైన యేసుక్రీస్తుని యొక్క దివ్య శరీరమును, రక్తమును, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సమస్త మానవాళి చేసిన పాపముల పరిహారార్థము, సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మలు చేసిన పాపముల పరిహారార్థము నేను మీకు సమర్పిస్తున్నాను. ఆమెన్. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను నాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. పరిశుద్ధుడు, సర్వశక్తివంతుడు, నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. పరిశుద్ధుడు, సర్వశక్తివంతుడు, నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. పరిశుద్ధుడు, సర్వశక్తివంతుడు, నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సమస్త భక్తిమయ విశ్వాసం ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. నిత్యపితామ ప్రీతి కుమారుడు నాథుడైన యేసుక్రీస్తుని యొక్క దివ్య శరీరమును, రక్తమును, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సమస్త మానవాళి చేసిన పాపముల పరిహారార్థము, దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మలు చేసిన పాపముల పరిహారార్థము నేను మీకు నేను సమర్పిస్తున్నాను. ఆమేన్. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి.
దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారి ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారి ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, నిత్యమైన ఓ దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, నిత్యమైన ఓ దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, నిత్యమైన ఓ దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దేవుణ్ణి విశ్వసించిన వారు ఎరగని ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. నిత్యపితామ ప్రీతి కుమారుడు నాథుడైన యేసుక్రీస్తుని యొక్క దివ్య శరీరమును, రక్తమును, ఆత్మను, దేవత్వమును మా పాపముల పరిహారార్థము, సమస్త మానవాళి చేసిన పాపముల పరిహారార్థము, కథోలిక సంఘం నుండి విడి సహోదరుల ఆత్మలు చేసిన పాపముల పరిహారార్థం నేను సమర్పిస్తున్నాను. ఆమేన్. దుఃఖపూరితమైన చేసిన శ్రమను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరుల ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన చేసినాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరుల ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరుల ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరుల ఆత్మల మీదను మీ కరుణని కుమ్మరించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని శక్తిమంతుడు నిత్యమైన దేవ, మా మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను కథోలిక సంఘం నుండి విడిపోయిన సహోదరులు ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. నిత్యపితామ ప్రీతి కుమారుడు నాథుడైన యేసుక్రీస్తుని యొక్క దివ్య శరీరమును రక్తమును ఆత్మను దైవత్వమును మా పాపముల పరిహారార్థము సమస్త మానవాళి చేసిన పాపముల పరిహారార్థము సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మలు చేసిన పాపముల పరిహారార్థం నేను మీకు సమర్పిస్తున్నాను. ఆమేన్. దుఃఖపూరితమైన చేసిన ఆదుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి.
పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, నిత్యమైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్న పిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, నిత్యమైన ఓ దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను సాత్వికము వినయంగల ఆత్మలు మరి చిన్నపిల్లల ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. నిత్యపిత, మీ ప్రీతి కుమారుడు మన ఆదుడైన యేసుక్రీస్తుని యొక్క దివ్య శరీరమును, రక్తమును, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సమస్త మానవాళి చేసిన పాపముల పరిహారార్థము, దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమ పరిచ ఆత్మలు చేసిన పాపముల పరిహారార్థం నేను మీకు సమర్పిస్తున్నాను. ఆమేన్. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమ పరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమ పరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమ పరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమ పరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమపరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమపరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమపరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూచి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమపరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజించే మహిమపరిచే ఆత్మల మీదను మీ కరుణని కరుణించండి. దుఃఖపూరితమైన జేసునాథుని శ్రమలను చూసి మా మీదను సమస్త మానవాళి మీదను దేవుని కరుణను ప్రత్యేకంగా పూజ.